నేను అశోక్ గౌడ్, తెలుగుదేశం పార్టీ బీసీ సాధికార రాష్ట్ర కన్వీనర్గా ఉన్నాను. అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గౌడ సంఘం రాష్ట్ర అధ్యక్షులుగా కొనసాగుతున్నాను. మరి ఈరోజు రాష్ట్ర ప్రజానీకం అంతా కూడా తీవ్ర ఇబ్బందులు పడుతున్న పరిస్థితిలో నిత్యావసర ధరలు అబ్నార్మల్గా పెరిగిపోయిన పరిస్థితులు ఉన్నాయి. అలాగే కన్స్ట్రక్షన్ విభాగంలో ఉన్న ప్లంబింగ్ కానీ, ఎలక్ట్రికల్ కానీ, అలాగే ఇసుక కానీ, సిమెంట్ కానీ చాలా దారుణమైన పరిస్థితుల్లో ప్రజలు మోయలేని భారంతో ఒక సామాన్యుడు ఇల్లు కట్టుకోవాలంటే కనుక దూరంగా ఇక దాన్ని కలగానే మిగిలిపోయే పరిస్థితులు ఈ రాష్ట్ర ప్రభుత్వం కలగజేసినాయి. అలాగే ఇప్పుడున్న పరిస్థితుల్లో మా దెందులూరు నియోజకవర్గంలో ఎస్పెషల్లీ అభివృద్ధి అనేది శూన్యమైపోయింది. కేవలం ఇప్పుడు గెలిచిన నాయకులు ఏదైతే ఉందో వాళ్ళు దాచుకోవటం, దోచుకోవటం, దాచుకోవటం. ఇటు కొల్లేరు లంకల మీద కానీ, గ్రావెల్ మాఫియా కానీ, ఇసుక మాఫియా ద్వారా కానీ, అలాగే కోడిపందాలు జోదాలతోటి ఈ దెందులూరు నియోజకవర్గానికి ఒక అడ్డాగా మార్చిన పరిస్థితి ఉన్నాయి. గత కాలంలో గత రెండు నెలల క్రితంలో దాదాపు వంద నుండి నూట ఇరవై కార్లు, అలాగే మూడు వందల బైకులతోటి కొన్ని కోట్ల రూపాయలు పట్టుబడ్డారు. వాళ్ళందరూ ఇంత జనం ఇన్ని కార్లు వేసుకుని ఎక్కడి నుండి వచ్చారు అంటే కనుక విశాఖపట్నం, తూర్పుగోదావరి జిల్లాలే కాకుండా ఇటు కృష్ణా, గుంటూరు జిల్లాలు, ప్రకాశం, ఒంగోలు జిల్లాల నుండి, హైదరాబాద్ నుండి కూడా ఇక్కడ కోడి పందాలు యథేచ్ఛగా నిర్వహించడానికి ఇక్కడ రాజకీయ నాయకులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఒక అడ్డాగా మార్చి వాళ్ళకి అన్ని సదుపాయాలు ఏర్పాటు చేసి ఇక్కడ డబ్బులు దండుకునే పని చేస్తూ ఇక్కడ దెందులూరు నియోజకవర్గంలో యువత అంతా కూడా పెడదోవను పట్టేటట్టుగా చేస్తున్న పరిస్థితి తప్ప అభివృద్ధి అనేది శూన్యం. ఇక్కడ రోడ్లు కానీ, అలాగే ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ ఏ విధమైన సదుపాయాలు కూడా లేవు. కొన్ని గ్రామాల్లో అయితే కనుక రైతులకి అందవలసిన సాగునీరు అనేది రాకపోయినా కూడా పట్టించుకోలేని పరిస్థితిలో ఉన్నారు. అలాగే ధాన్యము కొనుగోలు విషయంలో కానీ, అలాగే తడిసిపోయిన మొలకెత్తిన ధాన్యానికి గిట్టుబాటు ధర ఇచ్చేదానికి కానీ, వాళ్ళ సకాలంలో డబ్బులు ఇచ్చే కానీ, రైతుల్ని ఆదుకునే పరిస్థితి కానీ ఈ రాష్ట్రంలో ఈ దెందులూరు నియోజకవర్గంలో బాగా కుంటుపడిపోయింది అనేది వాస్తవం. మరి దానికి వీళ్ళు పెద్దగా ఏదో ఘనకార్యం చేసినట్టుగా వీళ్ళు పాదయాత్రలు చేయటం, ఈ పాదయాత్రల ద్వారా ప్రజల్ని మభ్యపెట్టాలని అంటాం అనేది చూడటం అనేది ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. ఈ పాదయాత్రలో వచ్చే జనం ఏ గ్రామం వెళ్తే ఆ గ్రామంలో పబ్లిక్ అంతా కూడా రోడ్ల మీదకి వచ్చి ఆ పాదయాత్రలో పాల్గొంటే అది నిజమైన బలం అంటారు. అంతేగాని ఇతర గ్రామాల నుండి, ఇతర మండలాల నుండి వాళ్ళ కార్యకర్తల్ని, వాళ్ళ దా దాపేదారులను అందరినీ పిలుచుకుని ఆ పాదయాత్రలో ఈ మహిళల్ని, అలాగే డ్వాక్రా మహిళల్ని, అలాగే ఈ వాలంటీర్లతోటి నింపుకుని వాళ్ళ ఫోటోలు వీడియోల ద్వారా అటు జగన్మోహన్ రెడ్డిని ఇటు ప్రజల్ని మోసం చేయాలని చెప్పి ఇక్కడ ప్ర ఇక్కడ నాయకులన్నీ కూడా చేస్తున్నారు. ఖచ్చితంగా ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. మేమేసిన గతంలో తెలుగుదేశం పార్టీ వేసిన రోడ్లు తప్ప ఇప్పటికి ఒక్క రోడ్డు వేసిన పాపాన్ని పోలేదు. ఇక్కడ ఎన్నో ఇక్కడ గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఇక్కడ సాఫ్ట్వేర్ కంపెనీలు వచ్చేస్తాయి కూచింపూడి అడవుల్లో అని చెప్పి చెప్పేశారు. ఇవన్నీ కూడా తీర్చిదిద్దాం, ఉద్యోగులకి నిరుద్యోగులకి బ్రహ్మాండ ఉద్యోగ కల్పన కల్పిస్తాం అని చెప్పి ఎన్నో ప్రగల్భాలు పలికి నమ్మక పలికి ఈరోజు అధికారంలోకి వచ్చి వాళ్ళు చేసేది ఏంటంటే అవినీతి కట్టలు తెంచుకునే పరిస్థితి వచ్చింది. ఇక్కడ అవినీతితోటి రోజుకి ఎంత అనే టార్గెట్లు పెట్టుకుని ఈ గ్రావెల్ లారీలు అన్నీ కూడా మొన్న కూడా మా తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు కూడా ఎన్నోసార్లు గతంలో కూడా ఆపడం జరిగింది. టోల్గేట్ దగ్గర ఆపి మైన్స్ వాళ్ళకి పైన సెంట్రల్ కమిటీ వాళ్ళకి వాళ్ళందరికీ చెప్పడం ద్వారా వాళ్ళందరూ కూడా గ్రావెల్ లారీలన్నీ కూడా పన్నెండు లారీలు ఇప్పుడు స్టేషన్లో ఉన్నాయి. ఇదంతా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఈ రాష్ట్రం నుండి సాగనంపితేనే రేపు తెలుగుదేశం పార్టీ జనసేన సంయుక్తంగా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, జనసేన నాయకు పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం జరిగితేనే ఈ రాష్ట్రంలో అభివృద్ధి తప్ప మరొకటి లేదు. ఈరోజు నేను చెప్తున్నా, ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు, ఎప్పుడు ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం దింపేయాలని చెప్పి ప్రజలందరూ కూడా ఎదురు చూస్తున్నారు. తెలుగుదేశం పార్టీ కోసం మీరు చూస్తున్నారు ఏ విధంగా పార్టీలో తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీలు ఏ విధంగా తెలుగుదేశం పార్టీలోకి ఇతర ఇతర పార్టీల నుండి ఏ విధంగా జాయిన్ అవుతున్నారు అనేది చూస్తున్నాం. ఎమ్మెల్యేలను కూడా చూస్తున్నాం. ఇప్పుడు ఇప్పుడున్న పరిస్థితుల్లో ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ అధికారం చేపడితేనే ఈ రాష్ట్రానికి పురోగతి ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, మరి ఈరోజు రేపు జనవరి ఒకటి ఇరవై రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో మంచి రోజులు ఈ రాష్ట్రానికి రాబోతున్నాయి. నిరుద్యోగులకు కూడా మంచి జరగబోతుంది. అలాగే పేద ప్రజలందరికీ కూడా నిత్యావసర ధరలు పెరుగు తగ్గడంతో పాటుగా తగ్గించడంతో పాటుగా ఈ కరెంటు ఛార్జీలు ఒకటే మూడు రెట్లు పెంచిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఖచ్చితంగా గుణపాఠం చెప్పబోతున్నారు. రేపు రాబోయే కాలంలో చంద్రబాబు నాయుడు గారి పరిపాలన సుభిక్షంగా అభివృద్ధి ఆంధ్రప్రదేశ్గా జనసేన నాయకత్వం పవన్ కళ్యాణ్ గారితో కలిసి ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో ప్రజలకి ఒక ఊపిరి అందించడానికి అవకాశం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, రేపు జనవరి ఇరవై నాలుగు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలోకి అడుగెడుతున్న సందర్భంగా ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, అభిమానులు, అలాగే ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలే కాకుండా దెందులూరు నియోజకవర్గ ప్రజానికానికి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మీ అందరికీ నమస్కారం, ధన్యవాదాలు. సరిపోద్దా? లెంగ్త్ ఎక్కువైపోయిందా?